ఎందరెందరితోనో ఉద్యమాలు చేసి పన్నెండు వందల మంది అమరవీరులను కోల్పోయి తెలంగాణ రాష్ట్రం చాలా బాధల్లో ఉన్నప్పుడు ఈ మార్వాడిల దొంగ వ్యాపారాలతో నష్టపోయి ఉన్నాం. కాబట్టి మార్వాడి వ్యవస్థను గో బ్యాక్ అంటున్నాం. మార్వాడీలను గో బ్యాక్ కాదు, వాళ్ళ వ్యాపారాలు వద్దు. ఒకప్పుడు మన ఊర్లలో కోమట్లు కానీ, విశ్వబ్రాహ్మణులు కానీ, కంసాలి, వడ్రంగి మన కులవృత్తులు అనేవి ఉండేవి. వాళ్ళందరూ ఇప్పుడు దివాలా తీసిపోయి నరకం అన్ని నరకం ఎలా ఉంటుందో అలాంటి నరకాన్ని అనుభవిస్తున్నారు డబ్బులు లేక. మన సంపదను మనం కాపాడుకుందాం, మన వ్యవస్థను మనం కాపాడుకుందాం, మన తెలంగాణ మనం పునర్నిర్మించుకుందాం. మన కుల వృత్తులు ఉంటేనే తెలంగాణ సుభిక్షంగా ఉంటుందని ఎప్పుడో కాళోజీ నారాయణరావు గారు చెప్పారు. మన గత ముఖ్యమంత్రి తెలంగాణ స్వరాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా పిలుపునిచ్చారు, కుల వృత్తులకు న్యాయం చేశాడు. కుల వృత్తులు ఉంటేనే ఈరోజు మన సమాజం అద్భుతంగా ఉంటుంది. ఈ మార్వాడి వ్యవస్థని పెంచి పోషిస్తున్న మూర్ఖులకి మనమందరం ఏకమై మన తెలంగాణను మనం కాపాడుకుంటే ఏదైనా సాధిస్తాం. జై తెలంగాణ.
Thank you తమ్ముడు గొంతు రమేష్ గోరేటి గొంతు.